హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఐసీటీ ఇంటిగ్రేషన్లో ఒక చిన్న టాపిక్ చెప్తామండి. Flanders interaction analysis category system, Flanders పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతి. బీఈడి వాళ్ళకి పేపర్ టూ అండి. ఇది యూనిట్ వన్లో ఉంది, సెకండ్ యూనిట్లో ఉందండి టెక్స్ట్ బుక్లో. ఓకే, పరస్పర చర్య అంటే ఏమిటి? ఏ ఉపాధ్యాయుడు మాత్రమే బోధించటం, బి ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య జరిగే బోధన అభ్యాసనపై స్పందనలు ప్రతిస్పందనలు, సి విద్యార్థులు గమనికలు మాత్రమే తీసుకోవటం, డి బోధనా పద్ధతుల వినియోగం. ఆప్షన్ బి. ప్లీజ్ అండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ క్వశ్చన్, పరస్పర తరగతి పరస్పర చర్య అవసరం ఎందుకు ఉంది? ఏ ఉపాధ్యాయుని అధికారాన్ని పెంచేందుకు, బి విద్యార్థుల నిశ్శబ్దంగా ఉండేందుకు, సి బోధనా ప్రభావాన్ని అభ్యాసనంపై పెంచి అర్థం వచ్చేలా చేయటానికి, డి పాఠ్యపుస్తకాలను అర్థం చేసుకోవటానికి. Option C. Third question, తరగతి పరస్పర చర్య విశ్లేషణ పద్ధతిని ఎవరు అభివృద్ధి చేశారు? Skinner, Flanders, Piaget, Thorndike. Option B Flanders. F I A C S పద్ధతి యొక్క ప్రధాన ఉద్దేశం? F Flanders, I ఇంటి interaction, A analysis, C category, S system. A ఉపాధ్యాయుని మార్కులు వేయటం, బి తరగతి గదిలో జరిగే బోధన అభ్యాసన పరస్పర చర్యలను నమోదు చేసి విశ్లేషణ విశ్లేషించటం, సి పాఠ్య విశ్లేషణ, డి విద్యార్థుల హాజరు నమోదు చేయటం. Option B. Fifth question, పరస్పర చర్య విశ్లేషణ ఏ శాస్త్ర రంగానికి చెందింది? భౌతిక శాస్త్రం, మనోవిజ్ఞాన శాస్త్రం, కంప్యూటర్ శాస్త్రం, వైద్య శాస్త్రం. ఆప్షన్ బి మనోవిజ్ఞాన శాస్త్రం. సిక్స్త్ క్వశ్చన్, తరగతి పరస్పర చర్య విశ్లేషణలో పరిశీలించే ప్రవర్తనల్లో ఒకటి కానిది ఏది? ప్రశ్నించటం, సూచనలు ఇవ్వటం, బోధన విరమించటం, నిర్వచించటం. సి ప్రశ్నించటం, సూచనలు ఇవ్వటం, నిర్వచించటం, బోధన విరమించటం అనేది కాదు. తరగతి గది పరస్పర చర్య విశ్లేషణ యొక్క ఉద్దేశాలు కానివి?
తరగతి గదిలో ఉపాధ్యాయుని ప్రవర్తనను శాస్త్రీయంగా వ్యవస్థపూర్వకంగా పరిశీలించటం. ఆప్షన్ బి ఉపాధ్యాయుని ప్రవర్తనా నమూనాలను గుర్తించటం. ఆప్షన్ సి తరగతి గది శిక్షణ భావాన్ని మార్చేందుకు, పునర్నిర్మించేందుకు తగిన బోధనా వ్యూహాలను రూపొందించటం. ఈ మూడు అండి, ఫోర్త్ది కాదు. ఉపాధ్యాయునికి బోధనలో ఎలాంటి స్వాతంత్రం లేకుండా చేయటం. Option D. తరగతి గది పరస్పర చర్య విశ్లేషణలో రకాల్లో కింది వాటిలో కానిది ఏది? ఆప్షన్ ఏ ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతి, ఆప్షన్ బి సమ సంభాషణ శ్రేణి పద్ధతి, ఆప్షన్ సి శాబ్దిక పరస్పర చర్య విశ్లేషణ, ఆప్షన్ డి హోమ్ హావ్థోర్న్ మానవ సంబంధ పద్ధతి. ఇది కాదు. నైన్త్ క్వశ్చన్, పరస్పర చర్య విశ్లేషణ రకాల్లో క్రింది వాటిలో ఉన్నది ఏది? ఏ పరస్పర శ్రేణి శాబ్దిక పరస్పర శ్రేణి పద్ధతి, బి బెల్ పరస్ పరస్పర చర్య ప్రక్రియ విశ్లేషణ, అక్కడ స్పెల్లింగ్ రాంగ్ ఉంది, సి ఫ్లాండర్స్ పరస్పర చర్య సమ సంభాషణ శ్రేణి పద్ధతి విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ డి ఇవన్నీ పైవన్నీ. అంటే తరగతి తరగతి గదిలో పరస్పర చర్య విశ్లేషణ రకాలండి ఇవి. ఇందులో ఒక ఫైవ్ వరకు ఉన్నాయి. అవేంటంటే ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతి, శాబ్దిక పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతి, పరస్పర శ్రేణి పద్ధతి, ఫోర్త్ది బెల్ పరస్పర ప్రక్రియ విశ్లేషణ, ఫిఫ్త్ది సమ సంభాషణ శ్రేణి పద్ధతి. ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతిని ఎవరు అభివృద్ధి చేశారు? ఎన్ఏ ఫ్లాండర్స్. ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతి ఏ సంవత్సరంలో అభివృద్ధి చేయబడింది? Nineteen forty five, nineteen sixty three, nineteen seventy seven, nineteen fifty one. Nineteen sixty three, option B. Twelfth question, Flanders ప్రకారం తరగతి గదిలో బోధనాభ్యాసనలో ఏది ఎక్కువ ప్రభావం చూపుతుంది? హోంవర్క్, శాబ్దిక ప్రవర్తన, పుస్తక పఠనమున, పరి పరీక్షా మార్కుల. శాబ్దిక ప్రవర్తన, option B. Thirteenth question, Flanders పద్ధతి ప్ర ప్రధానంగా ఏది విశ్లేషిస్తుంది? పాఠ్యపుస్తకాల నిర్మాణం, బి ఉపాధ్యాయుడు విద్యార్థి శాబ్దిక ప్రవర్తన, సి పాఠశాల పరిపాలన, డి విద్యార్థుల శారీరక ఎదుగుదల.
థర్టీన్త్ ఆప్షన్ బి, ఉపాధ్యాయుడు విద్యార్థి శాబ్దిక ప్రవర్తన. ఫోర్టీన్త్, ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ వ్యవస్థ మొత్తం ఎన్ని వర్గాలుగా ఉంటుంది? Five, seven, ten, twelve. Option C పది వర్గాలుగా ఉంటుంది. ఫ్లాండర్స్ వర్గీకరణలో మూడో ప్రధాన శాఖ ఏది? ఏ హోంవర్క్, బి నిశ్శబ్దం లేదా సంభ్రమం, సి వర్క్షీట్లు, డి ఆటలు. నిశ్శబ్దం లేదా సంభ్రమం, సైలెన్స్ ఆర్ కన్ఫ్యూజన్. వర్గీకరణ అనేది త్రీ మెయిన్: ఉపాధ్యాయ అధ్యాపక సంభాషణ, టీచర్ టాక్, విద్యార్థి సంభాషణ, స్టూడెంట్ టాక్, థర్డ్ నిశ్శబ్దం లేదా సంభ్రమం. సిక్స్టీన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో ఫ్లాండర్స్ పద్ధతిలోని ప్రధాన శాఖ కానిది ఏది? Teachers talk, student talk, silence or confusion, physical development కాదు. ఫ్లాండర్స్ ప్రకారం శాబ్దికేతర చర్యలను ఎట్లా అంచనా వేయవచ్చు? ఏ పరీక్షల ద్వారా, బి భాషణ టాక్ ద్వారా ప్రత్యక్ష పరోక్షంగా ప్రతిబింబించబడుతుంది, సి పుస్తకాల ద్వారా, డి శిక్షల ద్వారా. ప్రత్యక్ష పరోక్షంగా. Seventeenth B. Eighteenth question, ఉపాధ్యాయ సంభాషణ ఎన్ని ఉపశ్రేణులుగా విభజించబడింది? ఇవి ఫ్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణ శ్రేణి పద్ధతిలోనండి. అవి త్రీ ఉంటాయి. మళ్ళీ ఈ త్రీని మళ్ళీ ఉపశాఖలుగా విభజించారండి. ఉపాధ్యాయ సంభాషణని ఉపశ్రేణులుగా విభజించారు. అవన్నీ ఒకటా, రెండా, మూడా, ఐదా? రెండు, ఆప్షన్ బి. అవి ఏంటి అంటే ఈ ఉపశాఖలుగా ఏమున్నాయి? పరోక్ష ప్రభావం, ప్రత్యక్ష ప్రభావం రెండు ఉంటాయి ఉపాధ్యాయ సంభాషణలో. అలాగే నైన్టీన్త్, పరోక్ష సంభాషణలోని ఎన్ని శ్రేణులు ఉన్నాయి? మళ్ళీ దీంట్లో మళ్ళీ శ్రేణులుగా విభజించారు. ఉపాధ్యాయ సంభాషణ రెండు ఉప రెండు ఉపవంశాలుగా ఉంటాయి. ఆ రెండు ఉపవంశాలని మళ్ళీ ఒక్కొక్క దానిని శ్రేణులుగా విభజిస్తారనమాట. పరోక్ష సంభాషణలో ఎన్ని శ్రేణులు ఉంటాయి? నాలుగు, ఆప్షన్ సి. ప్రత్యక్ష సంభాషణలో ఎన్ని శ్రేణులు ఉంటాయి? మూడు శ్రేణులు ఉంటాయి, ఆప్షన్ సి.
ఇది శ్రేణి పద్ధతి అండి. దీంట్లో మూడు ఉన్నాయి. మొత్తం పది పది వర్గీకరణగా విభజించారు. తరగతి గదిలో జరిగే పరస్పర చర్యలను పది వర్గీకరణలుగా విభజించారు. ఈ పది వర్గీకరణలను తిరిగి మూడు ప్రధాన శాఖలుగా చేశారు. అవేంటంటే ఉపాధ్యాయ సంభాషణ, రెండు విద్యార్థి సంభాషణ, మూడు సం నిశ్శబ్దం లేదా సంభ్రమం సంభాషణ. మళ్ళీ ఈ ఈ మూడింటిని మళ్ళీ ఎలా చేశారంటే ఒకటి ఉపాధ్యాయ సంభాషణేమో రెండు ఉప అంశాలుగా విభజించారు. మళ్ళీ ఆ ఉప అంశాల్లోని రెండు ఒక్కొక్కటి మళ్ళీ రెండు ఉప అంశాలు ఏంటి అంటే పరోక్ష ప్రభావం, ప్రత్యక్ష ప్రభావం. మళ్ళీ ఈ రెండింటిని నాలుగు ఉపశ్రే ఒక్కొక్క దాన్ని మళ్ళీ శ్రేణులుగా విభజించారు. అట్లనమాట ఇది. యాక్సెప్టింగ్ the feeling అంటే ఏ శ్రేణికి చెందుతుంది అంటే ఉపాధ్యాయ సంభాషణల్లోని పరోక్ష ప్రభావం ఉంది, ప్రత్యక్ష ప్రభావం ఉందండి. మళ్ళీ పరోక్ష దీంట్లో మనం పరోక్ష ప్రభావానికి చెందుతుందా, మళ్ళీ ఇవి కూడా మళ్ళీ ఫోర్ టైప్స్గా చేశారు కదా. అందులో యాక్సెప్టింగ్ the feeling అంటే ఏ శ్రేణికి చెందుతుంది? పరోక్ష ప్రభావానికి చెందుతుంది. ఇవి నాలుగు శ్రేణులుగా మళ్ళీ విభజించారనమాట. విద్యార్థి భావాలను అంగీకరించటం అనే శ్రేణికి ఏ శ్రేణికి చెందింది? Option B. క్రింది వాటిలో విద్యార్థుల భావాలను అంగీకరించే ఉపాధ్యాయ శ్రేణి ఏది? A accepting the feeling. Praising or encouraging అనే శ్రేణికి సరైన వివరణ ఏది? విద్యార్థుల అభిప్రాయాలను తిరస్కరించటం, బి విద్యార్థుల మంచి పనిని ప్రోత్సహించటం, పొగడటం, సి బోధనను ఆపేయటం, డి శిక్ష విధించటం. Option B. పరోక్ష ప్రభావంలో నాలుగు శ్రేణులు ఉన్నాయి కండి. అందులో ఒకటి సంవేదనలు లేదా భావాలను అంగీకరించటం, రెండు విద్యార్థులను పొగడటం, ప్రోత్సహించటం, మూడు విద్యార్థులను భావాలను అంగీకరించటం లేదా ఉపయోగించటం, నాలుగు ప్రశ్నలు అడగటం. ఈ శ్రేణుల్లో మళ్ళీ లోపల మ్యాటర్ కూడా ఉంటుంది, అది అన్నమాట. Twenty five excellent, very good, హో గో అహెడ్ వంటి పదాలు ఏ శ్రేణికి ఉదాహరణ? A accepting the feelings, B praising or encouraging, C silence or confusion, D student talk. Option B. పరోక్ష ఉపాధ్యాయ ప్రభావంలోని శ్రేణి కానిది ఏది? Accepting the feelings, praising or encouraging, accepting or using idea student, విద్యార్థుల భావాలను ఆలోచనలు అంగీకరించటం, ప్రశ్నలు అడగటం. ఇక్కడ డి కాదండి ఇవి.
ఈ నాలుగు పరోక్ష ఉపాధ్యాయ ప్రభావంలోని పరోక్షంలో నాలుగు ఉపశ్రేణి నాలుగు శ్రేణులు అనమాట. అవి పైవి భావాలను అంగీకరించడం, పొగడటం లేదా ప్రోత్సహించటం, మూ విద్యార్థుల భావాలు ఆలోచనలు అంగీకరించి ఇది తాడు, ఫోర్త్దేమో ప్రశ్నలు అడగటం. ట్వంటీ సెవెన్ విద్యార్థుల సొంత ఆలోచనలు అభిప్రాయాలు నేర్చుకోవటానికి సహకరించి భావాలను అభిప్రాయాలు అంగీకరించే ఏ బోధనలో వాడతారు? ఏ పరోక్ష ప్రభావం బోధనలో. ట్వంటీ ఎయిట్ విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకోవటానికి అభివృద్ధి పరచటానికి ఉపాధ్యాయుడు ప్రశ్నలు వేసే బోధన. ప్రశ్నలు అడుగుట ప్రశ్నలు అడుగుట కూడా పరోక్ష శ్రేణికి సంబంధించిందండి. ఇరవై తొమ్మిది ఉపాధ్యాయుడు సొంత అభిప్రాయాన్ని వెల్లిబుచ్చటంతో పాటు సైద్ధాంతిక ప్రశ్నలు వేయటం జరిగే బోధన. ఏ పరోక్ష ప్రభావం బోధన, బి ప్రత్యక్ష ప్రభావం బోధన, సి విద్యార్థి సంభాషణ బోధన, డి ఉపాధ్యాయుడు సంభాషణ బోధన. ఆప్షన్ బి ఉపాధ్యాయుడు సంభాషణలో పరోక్ష ప్రభావం ఉంది కదా, అది అయిపోయింది. తర్వాత ప్రత్యక్ష ప్రభావంలో మళ్ళీ ఇవి ప్రత్యక్ష ప్రభావాన్ని మళ్ళీ మూడు ఇవి ఉపశ్రేణులుగా విభజించారు. థర్టీన్త్ క్వశ్చన్, నిర్దేశాలను ఆదేశాలను సూచనలను విద్యార్థులు పాటించాలని ఉపాధ్యాయుడు ఆదేశించే బోధన. ఏ నిర్దేశాలను ఇవ్వటం, బి ఉపన్యసించటం, సి ప్రశ్నలు అడుగుట, డి ప్రతిస్పందించుట. ఏ నిర్దేశాలు ఇవ్వటం. ఇది ప్రత్యక్ష ప్రభావంలో ఇదొక శ్రేణి, నిర్దేశాలు ఇవ్వటం. థర్టీ వన్ విద్యార్థులలో ప్రవర్తనలో మార్పు తీసుకురావటానికి ఉపాధ్యాయుడు ప్రయత్నిస్తాడు, అవసరమైతే విమర్శిస్తాడు. వాళ్ళ చర్యలకు కారణాలు చెప్పటంతో పాటు కర్తవ్యాలను గుర్తించి అవి నెరవేరులు వ్యవహరించే బోధన. ఏ ప్రత్యక్ష ప్రభావ బోధన, బి పరోక్ష ప్రభావ బోధన, సి ఉపాధ్యాయ సంభాషణ బోధన, డి విద్యార్థి సంభాషణ బోధన. ఏ ప్రత్యక్ష ప్రభావ బోధన. విద్యార్థి సంభాషణలోని ఉప అంశాలు. ప్రత్యక్ష బోధనలో ఇంకో పాయింట్ నేను రాయలేదండి, ఏంటిదంటే అది అధికారాన్ని విమర్శించటం లేదా న్యాయ సమ్మతన. అంటే విద్యార్థులు తమ భావాలను అంగీకరించాలని కోరుకునే ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఆ ప్రవర్తన తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు.
ఇదే ఇది ప్రత్యక్ష భావన. దీన్ని దీ దేనికి సంబంధించిందంటే అధికారాన్ని విమర్శించటం లేదా న్యాయ సమ్మత అనే శ్రేణిలోదనమాట. ప్రత్యక్ష ప్రభావ బోధనలో అధికారం విమర్శించుట లేదా న్యాయ సమ్మరుట అనే శ్రేణిలోది ఇది కూడా. నెక్స్ట్ విద్యార్థి సంభాషణలో ఉప అంశాలు ఇవి ఎన్ని ఉన్నాయంటే రెండు ఉన్నాయి. అవి ఏ ప్రతిస్పందన ప్రేరణ, బి నిశ్శబ్దం గందరగోళం, సి సంభాషణ అంగీకరించటం, డి ప్రోత్సహించటం వ్యక్తపరచటం. ప్రతిస్పందన ప్రేరణ విద్యార్థి సంభాషణలో అంటే ఒక ఉప అంశం ఉంటుందండి ప్రతిస్పందన, మళ్ళీ అవి రెండు శ్రేణులుగా ఉంటాయి, ప్రతిస్పందన ప్రేరణ. నిశ్శబ్దం లేదా గందరగోళంలో ఉపవంశం ప్రతిస్పందన ఉపన్య ఉపన్యసించటం, బి నిశ్శబ్దం లేదా సందిగ్ధత, సి నిర్దేశాలు ఇవ్వటం, డి అధికారాన్ని విమర్శించటం. ఆప్షన్ బి నిశ్శబ్దం లేదా సందిగ్ధత. ప్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణకు సోపానాలు ఎన్ని ఉన్నాయి? మూడు సోపానాలు. Option B. Thirty five ఉపాధ్యాయుని శాబ్దిక ప్రవర్తనను మూడు సోపానాలుగా చేయటం జరిగింది. అవి ఏ పరిశీలన చేయటం, నమోదు చేయటం, బి పరస్పర చర్య చర్యాత్మక రూపంలో విమర్శించుట, వ్యాఖ్యానించుట, సి నిశ్శబ్దం లేదా సంతకంగా ఉండటం, సంకేతకంగా ఉండటం. A and B. Option D. ఏంటి అంటే ఉపాధ్యాయుని శాబ్దిక ప్రవర్తనకు సోపానాలు పరిశీలన చేయటం, నమోదు చేయటం, రెండు పరస్పర చర్య మాత్రికా రూపంలో నమోదు చేయటం, మాత్రిక రూపంలో, మూడు వివరించుట, వ్యాఖ్యానించుట. విమర్శించుట కాదండి అది వివరించుట, ఇది వివరించుట, వ్యాఖ్యానించుట, ఇది మాత్రిక. పరస్పర చర్య అనేది మాత్రిక రూపంలో వివరించుట, వ్యాఖ్యానించుట. కొన్ని స్పెల్లింగ్స్ మిస్టేక్స్గా ఉన్నాయండి, సారీ. ప్లాండర్స్ పరస్పర చర్య విశ్లేషణలో తీసుకోవలసిన జాగ్రత్తలు. ఏ ప్రతి మూడు సెకండ్లకు ఒకసారి పరిశీలనను నమోదు చేయాలి. బి పరిశీలనకు నిష్పక్షపాత ధోరణి అవలంబించాలి. సి విశ్వసనీయత కోసం ఇద్దరు పరిశీలనలకు నియమించాలి. డి ఈ పద్ధతి మూల్యాంకన పద్ధతి కాదు, కేవలం పరిశీలనకు సంబంధించింది. పైవన్నీ. థర్టీ సెవెన్ తరగతి గదిలో జరిగే సంఘటనను పట్టికలు నమోదు చేసే ప్రక్రియని A decoding, B coding, C encoding, D నమోదు చేయుట. తరగతి గదిలో జరిగే సంఘటనను పట్టికల ద్వారా నమోదు చేసే ప్రక్రియని ఎన్కోడింగ్ అంటారు.
ఉపాధ్యాయుని శాబ్దిక ప్రవర్తనను పరిశీలించి నమోదు చేసే ప్రక్రియను ఏమంటారు? ఏ డీకోడింగ్ ప్రక్రియ, బి విశ్లేషణ ప్రక్రియ, సి బోధనా ప్రణాళిక, డి ఎన్కోడింగ్ ప్రక్రియ. ఆప్షన్ డి ఎన్కోడింగ్ ప్రక్రియ. థర్టీ నైన్ తరగతి గదిలో ఎన్కోడింగ్ ప్రక్రియలో పరిశీలకుడు ఏం చేస్తాడు? ఏ జరిగిన సంఘటనలను కోడ్ నెంబర్లతో నిర్దిష్ట కాల వ్యవధిలో నమోదు చేస్తాడు. బి పాఠ్యపుస్తకాలను సవరిస్తాడు. సి బోర్డుపై పాఠాలు రాస్తాడు. డి విద్యార్థుల మార్కులను లెక్కిస్తాడు. Option A. Encoding ప్రక్రియలో పరిశీలన ఎంత వ్యవధిగా ఒక్కసారి నమోదు చేయబడుతుంది? ఏ ప్రతి పది సెకండ్లకు, ప్రతి ఐదు నిమిషాలకు, ప్రతి మూడు సెకండ్లకు, ప్రతి ఒక సెకనుకు. సి ప్రతి మూడు సెకండ్లకు. Option C. Forty one ఈ కోడ్ నెంబర్లతో పది అంటే ఏమిటి? ఏ ఉపన్యాసం, బి ప్రశ్నించడం, సి నిశ్శబ్దం ఆర్ గందరగోళం, డి ప్రోత్సహించటం. నిశ్శబ్దం. ఫార్టీ టూ ఉపాధ్యాయుడు ప్రోత్సహించటం కోసం ఉపయోగించే కోడ్ నెంబరు ఏది? సి రెండు. ఉపన్యాసించటం అనే శ్రేణికి సాధారణంగా ఎలాంటి కోడ్ విధిస్తారు? డి ఐదు. వీటికి కోడింగ్ ఇస్తారంట అండి. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు code number C ten. Forty five పరిశీలనను పక్షపాతం లేకుండా పరిశీలకుడు ఎన్ని సెకండ్లకు ఒకసారి నమోదు చేయాలి? ప్రతి మూడు సెకండ్లకు ఒకసారి. Option A. నిమిషానికి ఎన్ని కోడ్ నెంబర్లతో పరిశీలన దత్తాంశ పట్టికలో నమోదు చేస్తారు? A twenty to twenty five, B twenty to twenty five twenty twenty five, C twenty one to twenty five, D twenty four to twenty five. B twenty to twenty five. కృత్యాలన్నింటినీ code పట్టికల కోడ్ నెంబర్ రూపంలో నమోదు చేశాక ఈ సమాచారాన్ని అంతా ఏ రూపంలో పొందుపరుస్తారు?
ఏ మాత్రిక డీకోడింగ్, మాత్రిక రూపంలో. తరగతి గదిలో రికార్డ్ చేసిన అంశాలన్నిటినీ ఏ మాత్రికల్లో పొందుపరుస్తారు? Twelve by twelve, four by four, ten by ten, twenty by ten. C ten by ten. ఉపాధ్యాయుడు ప్రత్యక్ష ప్రభావం కంటే పరోక్ష ప్రభావం ఎక్కువగా ఉంటే తరగతి నియంత్రణ అనేది ఎవరి ఆధీనంలో ఉంటుంది? సి ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు సంభాషణ చురుగ్గా ఉంది, ఇంత పర్సంటేజ్ వచ్చింది. బోధనాభ్యాసన కార్యక్రమం ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఏ ఉపాధ్యాయుని ఆధీనంలో. Fifty one. ప్లాండర్స్ పరస్పర విశ్లేషణ ఉపయోగాలు. ఏ విశ్వసనీయత లక్ష్యాత్మకతను తరగతి పరస్పర చర్య విశ్లేషణకు విశ్వసనీయత లక్ష్యాత్మకతను కలిగిన విధానం ఉండాలి. బి బోధనా ప్రవర్తన విధానం నిర్ణయించటానికి ఉపయుక్తంగా ఉండాలి. సి బోధనా ప్రక్రియలను అలమర్చుకోవటానికి, బోధనను సరిదిద్దుకోవటానికి, అలాగే బోధన బోధన అభ్యాసన ప్రక్రియ విశ్లేషణాత్మకంగా తెలుసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే వృత్తిపూర్వక వృత్యంతర శిక్షణ కార్యక్రమాలపై పరిశోధన చేయటానికి కూడా ఈ ప్లాండర్స్ పరస్పర విశ్లేషణ అనేది ఉపయోగపడుతుంది. పైవన్నీ. ప్లాండర్స్ పరస్పర విశ్లేషణ పరిమితులు. వీటికి పరిమితులు ఉన్నాయి. ఏ ఉపాధ్యాయుని ప్రవర్తన ఏడు శ్రేణులుగాను విద్యార్థికి మూడు శ్రేణులు కేటాయించటం. బి మంచి శిక్షణ పొందిన సమర్థ గల పరిశీలకుడు అవసరం. సి నిశ్శబ్దం గందరగోళాల వ్యత్యాసం ఉన్నప్పటికీ ఒకే శ్రేణిలో చేర్చటం, మాత్రికను వివరించటం ఎక్కువగా సమయం శ్రమతో కూడుకుంది. డి తరగతి గదిలో జరిగే అన్ని రకాల పరస్పర చర్యలను ఇందులో శ్రేణీకరించలేరు. పైవన్నీ. ఫిఫ్టీ త్రీ పరస్పర చర్య విశ్లేషణలో కోడ్ నెంబర్లను మాత్రికలో పెట్టే ప్రక్రియను ఏమంటారు? Encoding, decoding, recording. Decoding. పరస్పర చర్య మాత్రికలో మొత్తం ఎన్ని అడ్డు వరుసలు ఉంటాయి? సి పది. పరస్పర మాత్రిక మాత్రికలు మొత్తం ఎన్ని నిలువరుసలు ఉంటాయి? డి టెన్ బై టెన్ కదా, పది అడ్డు వరుసలు పది నిలువరుసలు.
పరస్పర చర్య విశ్లేషణలో రికార్డ్ చేసిన కోడ్ నెంబర్లను మాత్రికలు పెట్టే ముందు ఏం చేస్తారు? మధ్యలో పదిని ఐదుని చేర్చటం, ముందు చివర పదిని చేర్చటం, మధ్యలో ఒకటిని చేర్చటం, మధ్యలో జీ సున్నాని చేర్చటం. పరస్పర విశ్లేషణలో రికార్డ్ చేసిన కోడ్ నెంబర్లు మాత్రికలు పెట్టే ముందు ముందు టెన్ వేస్తారు, మధ్యలో మళ్ళీ మనం కోడింగ్ చేస్తాం కదా, ఆ నెంబర్స్ అన్ని వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో టెన్ చేస్తారు. దీనికి ఒక పట్టిక కూడా ఉంటుందండి. కోడ్ నెంబర్ను పదిని చేర్చటం ఏం సూచిస్తుంది అంటే నిశ్శబ్దంతో పది అనేది దేనికి దేనికి చెప్తారంటే ముందు పది లాస్ట్ పదితో ముగుస్తుంది కాబట్టి బోధన అనేది నిశ్శబ్దంతో మొదలై నిశ్శబ్దంతోనే ముగుస్తుంది. Option C. Fifty seven పరస్పర చర్య మాత్రికలోకి పెట్టే ముందు కోడ్ నెంబర్లను ఎలా అమర్చాలి? చిన్నది పెద్దది క్రమంలో, పెద్దది చిన్నది క్రమంలో, వచ్చిన క్రమం వరుసలో, జంటలుగా మాత్రమే, వచ్చిన క్రమం వరుసలో వరుసగా. ఫిఫ్టీ ఎయిట్ కోడింగ్ సమయంలో దత్తాంశాన్ని తర్వాత ఏ రూపంలోకి మార్చుకుంటారు? జతలుగా, అంటే two comma five, ten comma three అట్లా జతలుగా మార్చుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరు తీసుకుంటాం కదా, టూ కామా ఫైవ్, టూనేమో అడ్డు వరుసని, ఫైవ్ ఏమో నిలువు వరుసని సూచిస్తుంది. ఫిఫ్టీ నైన్ పరస్పర చర్య మాత్రికలో ఏమి పొందుపరుస్తారు? పాఠ్యపుస్తకంలో ఉన్న ప్రశ్నలు, బి ఉపాధ్యాయుని వ్యక్తిగత వివరాలు, సి తరగతి గదిలో రికార్డ్ చేసిన సంఘటనల కోడ్ నెంబర్లు, డి విద్యార్థుల మార్ మార్కుల పట్టికను. సిక్స్టీ పరస్పర చర్య విశ్లేషణలో మొదట ఏ పని చేస్తారు? మాత్రికలు తయారు చేస్తారు, బి గ్రాఫ్ గీయటం, సి తరగతి గదిలో జరిగే సంఘటనలకు కోడ్ నెంబర్లు రికార్డ్ చేయటం. Option C. ఓకేనండి, thank you, thank you so much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ కూడా పెట్టండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.